అలాగే మన గౌరవ శాసనసభ్యుల వారికి బొకే ఇవ్వాల్సిందిగా
క్విక్గా విచ్చేసిన వేదిక మీద ఉన్న
ఆయనకి ధన్యవాదాలు. అలాగే ఈ పెనుగొండ గ్రామం మీద ప్రత్యేక దృష్టి పెట్టిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ మండలం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నేను మా ఎమ్మెల్యే గారు మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి మన పెనుగొండ గ్రామం నియోజకవర్గంలో
మాట్లాడితే తొందరగా వచ్చి మాట్లాడండి క్లుప్తంగా.
హలో, నమస్తే. నేను మాది పెనుగొండ మండలం కుటుంబ గ్రామం. మా
చుట్టుపక్కల గ్రామాల్లో ప్రధానమైన సమస్యల్లో మనం ఎంత డెవలప్మెంట్ చేసామన్నది కూడా కాకుండా ప్రజలకు మనం పని కల్పించాలన్న ఉద్దేశం ప్రభుత్వం తీసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా పని కల్పించాలండి. ఈ మా చుట్టుపక్కల ఏరియాలో అందరూ కూడా లేడీస్ ఖాళీగా ఉంటున్నారు. లేడీస్ అందరికీ కూడా ఏదో పని చేసి మనం డబ్బులు సంపాదించుకోవాలన్న ఉద్దేశం ప్రతి ఒక్కరికి ఉంది. కాకపోతే ఏ పని చేయాలి అన్నది తెలియట్లేదు. గవర్నమెంట్ కూడా చాలా పథకాలు పెడుతుంది కానీ ఆ పథకాలన్నీ ప్రజల దగ్గరికి వెళ్ళట్లేదు. ఇక్కడ లేడీస్ అందరికీ కూడా ఏదో పని చేయడం అన్నది తెలుసు. కాకపోతే వాళ్ళు చేసే ప్రొడక్ట్ అమ్మటం వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళ ద్వారా వాళ్ళు చేసిన ప్రొడక్ట్ని ఏ విధంగా ప్రభుత్వం దాన్ని ప్రజలకు తీసుకెళ్లి అమ్మే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటే కనుక ఇక్కడ ఉన్న అనేక కుటుంబాలు చేదోడు బాదోడు ఉంటుంది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారన్న ఆత్మ సంతృప్తితో వాళ్ళందరూ కూడా ఉంటారు. ప్రభుత్వం ఎప్పుడో మీ పెన్షన్ ఇస్తున్నాం లేకపోతే నాలుగు ఏదో మనం సహాయం చేస్తున్నాం అనేది కాకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళకి తోడ్పాటు చేయాలని కోరుకుంటూ, అదే రకంగా రాబోయే కాలంలో నీటి సమస్యలు ఎక్కువ వస్తాయని ఈ చాలా ఊళ్ళో చుట్టుపక్కల ఊళ్ళో చెరువులన్నీ కబ్జా అయిపోయి, చెరువులన్నీ అస్తవ్యస్తంగా చాలా చిరాగ్గా తయారైపోయి, చెరువుల్లో కూడా చేపలు పెంచడం వల్ల జలవనరులన్నీ కలుషితం అయిపోయి రాబోయే రోజుల్లో మనకి నీటి ఎద్దడి చాలా ఎక్కువ వస్తుంది. కాబట్టి ఇలాగ కబ్జాకు గురైనటువంటి చెరువులన్నింటినీ కూడా గుర్తించి చెరువులు తవ్వించి నీటి సమస్య తీర్చాలని కోరుకుంటూ ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి మన
మా గ్రామంలో ప్రధాన సమస్య శ్మశాన వాటిక. ఈ శ్మశాన వాటిక మూడు నియోజకవర్గాలకు సంబంధించిన చాలా పెద్ద సమస్యగా ఉంది.
ఊరు సరిపో పెనుగొండ అనుకుంటారు. ఏ ఊరు?
సార్, సిద్ధాంతం సార్, సిద్ధాంతం. ఈ సిద్ధాంతం గ్రామంలో గోదావరి పుష్కరాలు, దక్షిణ కాశీగా ఈ ప్రాంతానికి సిద్ధాంతం గ్రామంలో ఉన్న కేదారేశ్వర స్వామి వల్లే ఈ ప్రాంతం దక్షిణ కాశీ అనబడుతుంది. వశిష్ఠ గోదావరి తీరాన శ్మశాన వాటిక ఉంది. ప్రజలందరూ అంతిమ కోరిక ఆ సిద్ధాంతం శ్మశాన వాటికలో తమ అంత్యక్రియలు జరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలాంటి ప్రసిద్ధమైన శ్మశాన వాటిక తొందరలోనే కనుమరుగై కాబోతుందని మేము చాలా బాధపడుతున్నామండి. ఎందుకంటే ప్రభుత్వం ద్వారా ఎటువంటి అక్కడ సదుపాయాలు లేవు సార్. వరదలు వచ్చినప్పుడు ఘాట్కి మొత్తం మునిగిపోతుంది. మునిగిపోవడం వల్ల సార్ ఎమ్మెల్యే గారి దృష్టిలో, మన ప్రీతం నాయకులు ఎమ్మెల్యే గారు ఇప్పటికే దృష్టి సారించి మోడల్ ప్లాన్ తయారు చేయించారు. అది వరదలు వచ్చినా కూడా శ్మశానం వాటికలో అంత్యక్రియలు జరిగేలాగా దాన్ని ఏర్పాటు చేయాలి. స్టేర్ కూడా ఉండాలి సార్. స్నాన వసతులు, అంత్యక్రియలు చేసుకుంటూ వచ్చే ప్రతి ఒక్కరు కూడా స్నానాలు చేయడానికి డ్రెస్సింగ్ రూము, ఆ సీతాభస్మం కూడా.
వరకు సిమెంట్ రోడ్ మొత్తం పాడైపోయిందండి. అటు నుంచి ఒక 500 కుటుంబాల వరకు ఉన్నాయి. అసలు రావడానికి వెళ్ళడానికి లేదు. పిల్లలు ఆటో గోపర్తి సెంటర్ నుంచి జేవిఎల్ నగర్ వరకు అండి రోడ్డు మొత్తం పాడైపోయింది, సిమెంట్ రోడ్డు. అది వేయించాలని చెప్పి. అలాగే జేవిఎల్ నగర్ లో కుళాయి ఉన్నాయి కానీ ట్యాంక్ లేదు, మురికి వాటర్ వచ్చేస్తుందండి, తాగడానికి కూడా పనికి రావడం లేదు. ట్యాంక్ కూడా ఏర్పాటు చేస్తారు, సిమెంట్ రోడ్ కూడా వేస్తారని కోరుకుంటున్నాను.
చాలా మంది గ్రామాభివృద్ధి కాకుండా గ్రామం యొక్క ప్రజల యొక్క అవసరాలు కూడా ప్రతిబింబించే విధంగా మాట్లాడిన మీ అందరూ కూడా హృదయపూర్వకంగా పవన్ కళ్యాణ్ గారి తరపున, నా తరపున హృదయపూర్వకంగా అభినందనలు తెలియపరచుకుంటా ఉన్నాం. ఒకటి, ఇంజనీరింగ్ కాలేజ్ కావాలనేది మీ డిమాండ్ తీరబోతుందనే మాట చెప్తా ఉన్నాం. కారణం ఏంటంటే ఎప్పటి నుంచో గవర్నమెంట్ అడుగుతున్నా ఇవ్వలేకపోతా ఉన్నాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల ఇంజనీరింగ్ కాలేజీ వస్తుందని ఆశిస్తా ఉన్నా. డెఫినెట్గా ముఖ్యమంత్రి గారి దగ్గరలో కూర్చోబెట్టి ఇంజనీరింగ్ కాలేజీ తీసుకురావడం అనేది మన బాధ్యతగా తీసుకుంటాం సభగా. అదే కాకుండా క్యాన్సర్ సంబంధించిన చాలా వరకు ఇష్యూస్ ఉన్నాయి, మనకి ఇక్కడ కావాలని అడిగారు. సాధ్యమైనంత వరకు పెట్ స్కాన్ ఏదైనా పెట్టడానికి ఉంటే పెట్ స్కాన్ సంబంధించిన సబ్జెక్ట్ని ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి ఉందో దాన్ని అప్గ్రేడ్ చేయమని, దాంట్లో కార్డియాలజిస్ట్ కావాలని ఒక డిమాండ్ ఏదైతే ఉందో డెఫినెట్గా పరిశీలించి దానికి సంబంధించిన అప్గ్రేడ్ రిక్వైర్మెంట్ ఏదైతే హాస్పిటల్ సంబంధించిందో ఆలోచన చేసి ప్రభుత్వానికి నివేదిక పంపించి చేయడం అనేది బాధ్యతగా తీసుకుంటారనే మాట చెప్తా ఉన్నాం. ఏదైతే జగన్ కాలనీకి సంబంధించిన ఒక రోడ్డుని, కాలనీకి సంబంధించిన రోడ్డుని అడిగారు. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, 2019-24లో ఇది ఎన్టీఆర్ కాలనీ, ఇది ఇందిరమ్మ కాలనీ అంటే తట్ట చీపుడు మట్టి కూడా వెళ్ళారు. ఆలోచన చేయాలి, వ్యతిరేకించారు. 2019 నుంచి 24 వరకు ఇల్లు కడితే మనం ఇల్లు ఇస్తున్నాం. 14 నుంచి 19 వరకు కట్టిన ఇల్లుకి 1,00,000 రూపాయలు బిల్లు ఇవ్వాల్సి వస్తే 1,00,000 రూపాయలు కూడా 5 సంవత్సరాలు బిల్లు ఇవ్వలే. ఆఖరికి 10,000 ఇవ్వాల్సి వస్తే పాత బకాయిలు 10,000 కూడా ఇవ్వలే. కానీ ఈరోజు జగన్ కాలనీ సంబంధించిన ఇల్లు 100కి 100 రూపాయలు మనం బిల్లులు చెల్లిస్తా ఉన్నాం. చెల్లింపుతో పాటు మరొక 50,000 రూపాయలు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, కూటమి ప్రభుత్వం ద్వారా తీసుకున్న 50,000 రూపాయలు ఎక్స్ట్రా హౌస్ కూడా ఇస్తా ఉన్నాం. ఈరోజు మరొకసారి చెప్తా ఉన్నాం, జగన్ కాలనీ సంబంధించిన రోడ్ల నిర్మాణం కూడా ఈ కూటమి ప్రభుత్వం ప్రారంభించిందనే విషయాన్ని చెప్తా ఉన్నాం. ప్రతి నియోజకవర్గానికి ఒక కాలనీ, జగన్ కాలనీ సంబంధించిన టోటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోటి రూపాయలతోటి ఈ ప్రభుత్వం చేపట్టింది. ఇది కక్షపూరితమైన ప్రభుత్వం కాదు అనే మాట మరొకసారి మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నాం. డెఫినెట్ గా జగన్ కాలనీ సంబంధించిన కాలనీ రోడ్లు కూడా మనం వేయబోతున్నాం అనే మాట ఈ కూటమి ప్రభుత్వం చెప్తా ఉన్నాం. అలాగే సిద్ధార్థ బరియల్ గ్రౌండ్ సంబంధించిన సమస్య చెప్పారు, అది ఆల్రెడీ మనం టేకప్ చేసాం. డెఫినెట్ గా దానికి సంబంధించిన నిధులు అవసరం అనుకుంటే పవన్ కళ్యాణ్ కూడా అడిగి తీసుకురావడం జరుగుతుంది. బరియల్ గ్రౌండ్ మనం డెవలప్మెంట్ కమిటీ చేస్తున్నాం. అదే కాకుండా ఇంకా మనకు ఎవరైతే దాతలు వచ్చారో అది పూర్తి అవుతుందని అనుకుంటున్నాను. లేదని పక్షంలో డెఫినెట్ గా పవన్ కళ్యాణ్ గారు కూడా తీసుకుని మనం ఆలోచన చేస్తామనే మాట చెప్తా ఉన్నాం. ఎల్లప్ప కాలం గురించి చెప్పారు, నిన్ననే మొన్న మధుసూదన్ గారు చెప్పారు. ఎల్లప్ప కాలం సంబంధించిన వర్క్ కానీ ఈ గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ చెరుకువాడ నుంచి ఇందాక అడిగారు. చెరుకువాడకు సంబంధించిన టోటల్ డ్రైన్ నక్కల కాలం డ్రైన్ వరకు దాన్ని చేయడానికి ఒక ఆలోచన ప్రతిపాదన ఆల్రెడీ మనం నిన్న మొన్న మనం లెటర్ పవన్ కళ్యాణ్ గారు పెట్టాం. మరొకసారి ఆ విదేశాన్ని ఈరోజు ఈ సభ ద్వారా మరి వారికి అర్పిస్తా ఉన్న విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. అదే కాకుండా ఏదైతే కాలనీ సంబంధించిన రోడ్లు ఏదైతే ఈ పెనుగొండ పట్టణాల నుంచి కిలోమీటర్ దూరంలో, కిలోమీటర్ దూరంలో ఉన్న ఇందిరా కాలనీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన రోడ్డు కూడా ప్రవేశపెట్టాం. అలాగే ఇందాక కాలేజీ గురించి బ్రిడ్జ్ గురించి అడిగారు ప్రిన్సిపల్ గారు. బ్రిడ్జ్ ఒకటి, కెనాల్ సంబంధించిన అవతల రోడ్డు సిమెంట్ రోడ్డు వేయాలని ఒక ప్రతిజ్ఞని పవన్ కళ్యాణ్ గారు కూడా ఆల్రెడీ మనం ప్రతిపాదించాం. దాన్ని కూడా ఈ రోజు నివేదిక ద్వారా ప్రవేశపెట్టబోతున్నాం అనే మాట చెప్తా ఉన్నాం.
ఏదైతే ఇందాక కాలువ పక్కనే చాలా రైలు కాలువ కలుపుతున్నారని క్లోజ్ చేసాం మనం. Because of health system కోసం ట్రై చేసినప్పుడు ఆల్టర్నేటివ్ డ్రైన్ చేసి చేయగలిగాం, చేసాం. ఏదైతే ఇందాక సీనియర్ తెలుగుదేశం నాయకుడు కోటేశ్వరరావు గారు ఇచ్చిన ప్రతిపాదనని మరొకసారి ఎక్కడైనా బ్రేక్ అయితే డెఫినెట్గా దానికి సంబంధించినంత వరకు డ్రైన్ కూడా పంచాయతీ ద్వారా పూర్తి చేస్తామనే మాట చెప్తా ఉన్నాం. డాక్టర్ గారు చెప్పినట్టు ఇండస్ట్రియల్ రిజిస్టర్ బోర్డు సిస్టంలో ఏదైతే ఉన్నాయో లేత్ వర్క్స్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయి, బౌండరీ వర్క్స్ ఎక్కువ ఉన్నాయి, ట్రక్ వర్క్స్ ఉన్నాయి. ఇంకా ట్రక్స్ వర్క్స్ ఉన్నాయి కానీ బౌండరీ వర్క్స్, లేత్ వర్క్స్ అన్ని కూడా వైప్ అప్ అయిపోయి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి. మా అమ్మమ్మ పుట్టూరు కూడా ఈ ఊరే కనుక పూర్వ చరిత్ర అంతా కూడా మనకు తెలుసు. అంచేత ఈ గ్రామంలో ఇండస్ట్రియల్ స్థాపించడానికి వేళ కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ప్రతి నియోజకవర్గానికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలని ఆలోచిస్తుంది. ఏదో జరుగుతుందో దానికి నియోజకవర్గంలో ఒక ప్రతిపాదన కూడా ప్రభుత్వ పరంగా ఆలోచన చేస్తా ఉన్నారు. దానికి ఆలోచన చేయడానికి మీకు చెప్తా ఉన్నాం. అలాగే ఈనాడు ఒక మార్కెట్ మోడరైజేషన్ గురించి మాట్లాడారు. దాన్ని కూడా సంత మార్కెట్ కూడా మన ప్రతిపాదనలో పవన్ కళ్యాణ్ గారికి మొన్ననే పంపించిన దాంట్లో ఆ ప్రతిపాదన కూడా మనం ఉందనే మాట చెప్తా ఉన్నాం. మరి ఈరోజు బస్ షెల్టర్లో టాయిలెట్, పబ్లిక్ టాయిలెట్ కావాలని డిమాండ్ ఇచ్చారు. దాన్ని కూడా గ్రామ పంచాయతీ స్థాయిలో మనం చేయడం కర్తవ్యం. డెఫినెట్గా దాన్ని త్వరలో పూర్తి చేస్తామని మాట చెప్తా ఉన్నాం. బయలు గ్రౌండ్ గురించి, డంపింగ్ యార్డ్ గురించి సమస్యలు వచ్చాయి. ఒక ఎస్సీ బరియల్ గ్రౌండ్ సమస్య సురేష్ మాట్లాడిన దాంట్లో అది సరిహద్దు తరపున ఉన్నాయి. డెఫినెట్గా దాన్ని పరిష్కారం చేయడానికి తహసీల్దార్ గారు చెప్పా. అది ఎంత త్వరగా పూర్తి చేయడం అనేది ప్రాధాన్యత తీసుకుని దానికి సంబంధించినంత వరకు బరియల్ గ్రౌండ్ యొక్క ఇరు పక్షాల కూర్చోబెట్టి దాని సరిహద్దు పరిష్కారం చేయవలసిన పరిస్థితి ఉంది. అదే కాకుండా దాని డెవలప్మెంట్ కూడా రూపకల్పన చేయడానికి ప్రభుత్వ పరంగా ఈరోజు ఏదైతే ఉందో వారు కూడా పరిశీలన చేయమని మనం మాట్లాడుతూ ఉన్నాం. అలాగే ఇక్కడ డంపింగ్ యార్డ్ సమస్య పెరుగులో ఉన్నమాట వాస్తవం. దానికి సంబంధించినంత వరకు 2.5 ఎకరాలు మనం చూసాం కదా, 2.5 ఎకరాలు ఏదైతే అనాథ ఆక్యుపేషన్ ఉందో అన్ని కూడా రికవరీ చేస్తా ఉన్నాం. రేపు ఎల్లుండో తహసీల్దార్ గారు నేను కూర్చొని డంపింగ్ యార్డ్ కేటాయింపు జరుగుతుందనే మాట చెప్తా ఉన్నాం ఈ సభా వేదిక ద్వారా.
కోటాలపర్రు మునపర్రు రోడ్డు గురించి చెప్పారు. అది ఆల్రెడీ మనం లాస్ట్ టైం ఏఐబిలో శాంక్షన్ అయినాయి, మీకు తెలిసి ఉంటుంది. ఏఐబి 1 and 2 సుమారు 76 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో మన క్యాన్సిల్ అయినాయి. మొన్ననే పవన్ కళ్యాణ్ గారితో వ్యక్తిగతంగా మాట్లాడడం జరిగింది. దాని మీద రిస్టోర్ చేయడానికి ఏఐబి 1 and 2.
2 రోజుల కిందట గౌరవ ఉప ముఖ్యమంత్రి వారు ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇలా మొగల్తూరు పెనుగొండ నేరుగా వెళ్ళి వాళ్ళు మన దగ్గరికి రావడం కాదు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకొని దాన్ని ఒక రిపోర్ట్ లాగా తయారు చేసి వెంబటనే ఇవ్వమని ఆయన చెప్పిన దాదాపు ఒక 72 గంటల్లో మేము మీ ముందుండి ఎమ్మెల్యే గారి సహకారంతో, ఇక్కడ మీ అందరి సహకారంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. నిజంగా చాలా సంతోషం అనిపించింది. మీరన్నీ ఒక్కొక్కటి చాలా క్లియర్ గా డంపింగ్ యార్డ్ గురించి కానీ, బరియల్ గ్రౌండ్ గురించి కానీ, సీసీ రోడ్ గురించి కానీ, కాలేజ్కి వెళ్ళే దారి కానీ, హాస్పిటల్ గురించి కానీ. అని ఇంకా సంతోషం వేసింది ఏంటి అంటే మీరు ఇంజనీరింగ్ కాలేజ్ గురించి అడిగారు, స్కిల్ యూనివర్సిటీ గురించి అడిగారు. అంటే పెనుగొండలో ఉన్న వాళ్ళు ఎంత దూరంగా ఆలోచిస్తున్నారు, ఎంత ఫ్యూచర్గా ఆలోచిస్తున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. తప్పకుండా మేము ఇవన్నీ రిపోర్ట్ చేసి డిప్యూటీ సీఎం గారికి సబ్మిట్ చేస్తాము. అండ్ ఎమ్మెల్యే గారి సహకారంతో, మీ అందరి సహకారంతో నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. And ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటి అంటే, నేను ఐఏఎస్ పాస్ అవ్వగానే నాకు ఫస్ట్ సన్మానం చేసింది పెనుగొండలోనే, చేసింది కూడా పితాని గారు. ఆ రోజు చాలా సంతోషం అనిపించింది. ఆయనతో పాటు మళ్ళీ ఇంకొక రోజు స్టేజ్ నేను షేర్ చేసుకున్నందుకు thank you so much అండి. Thank you so much. And special thanks to joint collector గారు. ఆయన కూడా పొద్దు నుంచి మనతో పాటే ఉండి అన్నీ విన్నారు. రేపటి నుంచి ఎక్కువ కోఆర్డినేట్ చేసుకోవాల్సిన జాయింట్ కలెక్టర్ గారే కాబట్టి పాపం ఫస్ట్ నుంచి మొత్తం అన్నీ విన్నారు. And I hope you will support us. And thanks to entire team. And మీరేమి టెన్షన్ పడొద్దండి, డాక్టర్ రాజు గారు ఇంకొక 10 ఏళ్ళు స్ట్రాంగ్గానే ఉంటారు. సో మీకు ఆ భయం ఏం అవసరం లేదు. Thank you so much.